అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు. ఈరోజు మరి జూలై 1వ తేదీన ప్రభు ఎంతో కృప ఇస్తూ మమ్మల్ని నడిపిస్తూ వస్తున్నారు. ప్రియులారా, మనం ఈరోజు వరకు బతికున్నామంటే అది ఆయన కృప అంతే. చెప్పుకోవడానికి మంచితనము, గొప్పతనం మన దగ్గర ఏమీ లేదు. ఉన్నా అవి ఎంత సున్నలాగానే. దేవుని దృష్టికి మనకంటే విలువైన వారు, మా జీవితం కంటే విలువైన వారి ఏది కూడా లేదు. అదే ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యం క్యాలెండర్ భాగంలో చూసినట్లయితే మత్తయి సువార్త 10వ అధ్యాయం 30 మరియు 31 రెండు కలిసి ఉన్నాయి. ఆ చివరి భాగము మనం చూస్తాం. ఏమంటే, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అని రాయబడింది. మనం ఎట్లా శ్రేష్టం అంట? పిచ్చుకల కంటే శ్రేష్టము అని. అంటే దీని గురించి ఎందుకు పోల్చబడుతుంది మన ప్రాణము అంటే, వాక్యంలో దీనికే ఎంతో విలువ ఇవ్వబడింది. దేనికి? పిచ్చుకలకు. అందుకే పైన మనం చూస్తున్నాము, మీ తల వెంట్రుకలైన లెక్కింపబడి ఉన్నాయి గనుక అంటారు. అంటే చాలాసార్లు మన తల మీద నుండి పడిపోయే వెంట్రుకలు కూడా మనం తలస్తాం, ఆలోచించేస్తాం, చింతిస్తాం, బాధపడతాం. మా తల మీద ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో మనకు తెలియదు. అయినా దేవుని వాక్యం ఏం చెప్తుంది ప్రియులారా? దాని లెక్క ఉందంట. ప్రభు దాన్ని కౌంట్ చేస్తారంట. ఎంత గొప్ప విలువైన మా జీవితము చూడండి. మనమంతా విలువకు కొనబడ్డవారు, పిచ్చుకల కంటే శ్రేష్టమైన మా జీవితం. మన జీవం క్రీస్తు వారి జీవంలో మరుగై ఉన్నది అని కొలస్సీ 3వ అధ్యాయం 3వ వచనంలో చూస్తాం. Our life is hide in Christ అని. ఎంత విలువైన వారము మనము ప్రభు. ఎందుకంటే ఆయన స్వరక్తంతో మనం కొనబడ్డవారం. We purchased by the precious blood of Jesus. ఎంత విలువ, ఒక పిచ్చుకకి ఎంత విలువ, ఎంత జాగ్రత్త, ఎంత ఆలోచన ప్రభు చేస్తే మన గురించి ఎంత ఉండొచ్చు ఒకసారి ఆలోచన చేసుకోండి. అందుకే కీర్తనకారుడు ఏమంటాడంటే, కీర్తనకారుడు కీర్తన 84 అధ్యాయం ఈ యొక్క అక్కడ చూస్తాం చూడండి. ఏంటి 3వ వచనంలో 84:3లో నీ బలిపీఠం వద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను. ఏమంట? పిచ్చుకలకు ఎక్కడ నివాసం అంట? నీ బలిపీఠం దగ్గర పిచ్చుకలకు నివాసం దొరికెను అని చూస్తాం. మన జీవితంలో కూడా బలిపీఠం, క్రీస్తు శిలువ అనే బలిపీఠం దగ్గర మనకేం దొరికింది? నివాస స్థానం, దాగుకునే స్థలం, ధైర్యంగా వెళ్ళిపోయి అడుక్కునే స్థలం. ఎంత భయం ఉన్నా, ఎంత ఆందోళన ఉన్నా, ఎంత కలవరం ఉన్నా, జీవితాలు ఎంత జిగుప్స ఉన్నా, నిరాశ ఉన్నా, నా జీవితం ఏంటి అని చింత, బాధ, కష్టము నా జీవితంలో వచ్చిన అప్పుడు నేను దాక్కునే స్థలం ఎక్కడంట? బలిపీఠము. నిన్ను ధైర్యపరిచే స్థలం బలిపీఠము. నేను ఆదుకునే స్థలం ఆ కలువరి శిలువ అనే బలిపీఠము. నీకు బాధలు ఉన్నా, కన్నీళ్ళు ఉన్నా, ఏ దిక్కు తోచినప్పుడు నీకు ఆదరించే స్థలం ఆ బలిపీఠము. నీకు అనారోగ్యం ఉన్నా, స్వస్థత లేకున్నా, అప్పోక సమస్య ఉన్నా, అనేకమైన కష్టాలు ఉన్నా, వాటన్నిటిని నిన్ను దాక్కొని, నిన్ను బాగుపరిచి, నిన్ను ఆదుకొని, నిన్ను స్వస్థపరిచే స్థలం ఆ శిలువ అనే బలిపీఠము. నీవెంత విలువైన వారు దేవుని దృష్టిలో, క్రీస్తు వారి దృష్టిలో. ఆ బలిపీఠం వద్ద తను తాను అప్పగించుకొని రక్తం కార్చి ఆ రక్తంతో నిన్ను కొనబడి నీవు కొనబడిన ఆ సంఘంలో నిన్ను ఉంచినాడంటే దేవుడు నీ పట్ల ఆలోచన ఎంతది, నీ గురించి ఆయనకున్న పట్టుదల ఎలాంటిది, చింత ఎలాంటిది. అందుకే వాక్యంలో చూస్తాము, మీ చింత యావత్తు ఆయన మీద వేయండి, మీ బాధ ఆయన మీద వేయండి, నీ భయం ఆయన మీద వేయండి. ఆయన మీ కొరకు చింతిస్తున్నాడు, ఆయన మీ భారం భరిస్తాడు. మొదటి పేతురు 5వ అధ్యాయం 7వ వచనం చూస్తాం కదా, మీరు ఎందుకు చింతిస్తున్నారు? మీ చింత యావత్తు ఆయన మీద వేయండి, ఎందుకంటే ఆయన మీ కొరకు చింతిస్తున్నాడు. ఒక పిచ్చుక గురించి ఇంత వాక్యంలో రాయబడింది అంటే నీ యొక్క జీవితము ఆయన దృష్టికి ఎంత విలువైనది. భక్తుల్ని ఆయన విడిచిపెట్టేవాడు కాదు, త్రోసివేసేవాడు కాదు. తన బిడ్డల కన్నీళ్లు ఆయన ఎప్పుడు చూసేవాడు. ఓ బిడ్డ, ఓ దేవుని కుమారుడా, కుమార్తె, నువ్వు దేని కొరకు భయపడుతున్నావు? భయపడొద్దు, నేనున్నాను అని చెప్పి ఆదరించి బలపరిచి నీకు ఆదుకునే దేవుడు ఆయన ఒక్కడే. అనేకమైన సమస్యలు, భయము, ఆందోళనలు, కష్టాలు ఉన్నావా? ఏంది నా జీవితం ఇట్లా అనుకుంటున్నావా? ఎందుకంటే నీవు విలువైన వాడు, కొనబడ్డావు. అందుకే నీకు ఇంత సమస్య, ఇంత భయం, ఇంత ఆందోళన, ఇంత చింత. అనేకసార్లు ఆదరింపలేక, ఆదరణ లేక ఎన్నోసార్లు బాధపడిన జీవితం కదా. ఎన్నోసార్లు ఎక్కడెక్కడో మా దృష్టి పోయి ఆదరణ వెతికిన సమయం, వాటన్నిటిలో మెల్లటి సన్నటి మధురమైన ఒక స్వరం నిన్ను ఆదరిస్తూ వచ్చింది, బలపరుస్తూ వచ్చింది. ఎందుకంటే నీ యొక్క పిచ్చుకల కంటే చాలా శ్రేష్టమైన వాడు. నీకు విలువ పెట్టడానికి లోకంలో ఎవ్వరు లేరు, ఏదీ లేరు. అందుకే దేవుడు ఎంతో ప్రేమించినాడు. లోకంలో దేనికొరకు ప్రేమించలేదు, నిన్నే ప్రేమించినాడు. నీ గురించి ఆయనకు ఆలోచన, ఒక బాధ్యత, శ్రద్ధ ఉంది. అందుకే శరీర సంబంధంగా దేని ఏమొచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ అపాయం వచ్చినా, ఏ చింత వచ్చినా శరీరాన్ని శిక్షించే వారి గురించి భయపడొద్దు అంటాడు దేవుడు అక్కడే పైన వాక్యాల్లో. అందుకే నువ్వు ఎలాంటి శ్రేష్టమైన విలువైన ఒకసారి జ్ఞాపకం చేసుకో. జ్ఞాపకం చేసుకొని నీకు అన్ని బాధలు, సమస్యలు, కష్టాలు, చింతలు ఆయన మీద వేసి నిబ్బరంగా, ధైర్యంగా ఉండేది నేర్చుకో. ప్రభు ఆ రీతిగా నీకు సాయం చేయను కాక, కృప ఇవ్వను కాక. ప్రార్థన చేసుకుంటాం. జీవం గల తండ్రి, మీ ప్రేమకై స్తోత్రాలు, మీ కృపకై స్తోత్రాలు, మీ ఆదరణకై స్తోత్రాలు, మీ గొప్ప కార్యంకై స్తోత్రాలు తండ్రి. మా జీవితంలో ఏముంది? ఒక పిచ్చుకల కంటే శ్రేష్టంగా మమ్మల్ని ఎంచినారు. వాటికైతే మీ బలిపీఠం దగ్గర స్థలం ఉంది. నాకైతే క్రీస్తు అనే ఆ సిలువ అనే బలిపీఠం దగ్గర ఎల్లప్పుడూ ధైర్యంతో కృపసింహాసనం దగ్గర వెళ్ళడానికి ఒక గొప్ప కృప ఇచ్చినారు. లోకంలో ఎవ్వరికి లేని భాగ్యం నాకు అనుగ్రహించినారు తండ్రి. స్తోత్రాలు. దాన్ని ఎరిగి జీవితంలో ఏ భయానికి భయపడక, ఆందోళన చెందక, కుంగిపోక, చింతించక మీ మీద ఆధారపడి ఆ బలిపీఠం శిలువ మీద వైపు చూస్తూ, క్రీస్తుని చూస్తూ నేను ఎంత విలువైన దానినో ఆ రక్తం చూసి తెలుసుకుని ముందుకు సాగడానికి సాయం చేయండి. ప్రతి కష్టం, అనారోగ్యము, అప్పు, బాధ, ఒంటరితనము, జిగుప్స, నిరాశ వీటన్నిటినీ జయించడానికి కావలసినంత కృప సమృద్ధిగా దయచేయండి. మీ బిడ్డలకు దయచేయండి.
మీరెంతో ఆదరిస్తూ దగ్గరుండి ఆదరించే దేవుడు కనుక మీ కృప మీ సహాయం బట్టి స్తుతిస్తూ క్రీస్తు మహిమగల నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా.